Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో సుప్త భద్రాసనం తెలుసుకుందాం. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద కూర్చోవాలి. అరికాళ్ళు రెండు ఒకదానికొకటి తగిలేలా మోకాళ్ళను వంచాలి. కలిసిన అరికాళ్ళు తొడలకు తగలకుండా చూసుకోవాలి. వెల్లకిలా పరుండాలి. చేతులను తొడల పక్క ఉంచాలి. మెల్లగా తొడలను కింద వైపు నొక్కుతూ ఉంచాలి. ముప్పై సెకండ్లు ఉండేలా ప్రారంభించాలి. పదిహేను నిమిషాల వరకు చేసేలా ప్రయత్నించాలి. చూశారుగా, ఇదండి సుప్త భద్రాసనం వల్ల ఉపయోగాలు. మరి వీటి వల్ల ఉపయోగాల వివరాలు తెలుసుకుందామా? శరీరంలోని రక్త ప్రసరణ అధికం అవడంతో గ్రంథులన్నీ సమర్థవంతంగా పనిచేస్తాయి. గుండె బలపడుతుంది, వెన్నెముక బలపడుతుంది, కండరాలు శక్తివంతంగా రూపొందుతాయి, మనసు ఉల్లాసంగా తయారవుతుంది. ఇవండి సుప్త భద్రాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.